అందరికీ నమస్కారం. 2024 సెప్టెంబర్ మాసం 6వ తేదీ శుక్రవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యల గురించి, ప్రేమించిన వారు దూరం అవటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. వృశ్చిక రాశి వారు ప్రారంభించినటువంటి పనుల్లో పట్టుదలతో పనిచేస్తారు. బుద్ధిబలంతో పనిచేసి గొప్పవారు అవుతారు. మీ యొక్క శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. దృఢ సంకల్పాలు నెరవేరున. భవిష్యత్తు ప్రణాళికలు వేస్తారు. వాటిని అమలు చేసే విధానంలో కొన్ని ఆటంకాలు ఎదుర్కొంటారు. ఒక వార్త మీ యొక్క ఆనందాన్ని పెంచుతుంది. స్థానచలన సూచనలు ఏర్పడవచ్చు. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. వివాదాలకు దూరంగా ఉండటం చాలా మంచిది. మీ యొక్క రంగాలలో శ్రమతో కూడినటువంటి ఫలితాలు ఏర్పడడం. అనవసరమైనటువంటి ఆలోచనలను దరిచేయనీయవద్దు. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరిస్తారు. తొందరపాటు నిర్ణయాలను తీసుకోవద్దు. మానసిక ప్రశాంతత తగ్గకుండా చూసుకుంటారు. చక్కటి శుభయోగాలు ఏర్పడడం. లక్ష్య సాధనలో అనుకున్న దాన్ని సాధిస్తారు. పోరాట పటిమ పెరుగుతుంది. తోటివారి సహకారం లభిస్తుంది. ఆర్థిక ఫలితాలు వెలువడడం. మానసిక ఆనందాన్ని కలిగి ఉంటారు. నలుగురిలో మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. మీ పట్ల అధికారుల వైఖరి అనుకూలంగా ఉంటుంది. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. బంధుమిత్రులతో కలిసి ఆనందాన్ని పంచుకుంటారు. ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. చిత్తశుద్ధితో చేసే పనులు ఫలిస్తాయి. ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమించే ప్రయత్నం చేస్తారు. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవడం చాలా మంచిది. అదేవిధంగా శుభ ఫలితాలు ఏర్పడడం. మీ యొక్క రంగాలలో అనుకూలమైనటువంటి ప్రోత్సాహకరం ఏర్పడుతుంది. వ్యాపారంలో శుభ ఫలితాలను సాధిస్తారు. బంధుమిత్రుల సహకారంతో ఒక పనిని పూర్తి చేస్తారు. అధికారుల సహాయ సహకారాలు లభిస్తాయి. భూగృహ యోగాలు ఏర్పడడం. స్థిరమైనటువంటి ఆలోచన విధానంతో లాభదాయకమైనటువంటి ఫలితాలను అందుకుంటారు. కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. ముఖ్య విషయాలలో ఆలస్యం చేయకుండా జాగ్రత్త వహిస్తారు. కొన్ని విషయాలలో మనోనిబ్బరంతో ముందుకు సాగుతారు. ఆరోగ్యకరమైనటువంటి పద్ధతులను అవలంబిస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో శుభ ఫలితాలు ఏర్పడడం. ఒక వ్యవహారంలో ధనం లభిస్తుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు. బుద్ధిబలం బాగుంటుంది. కీలక సమయాలలో సరైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగిన శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది. పెద్దల నుంచి ప్రోత్సాహకాలు అందిన తోటివారి సహకారంతో పనులు పూర్తి చేస్తారు. అదృష్టవంతులనే చెప్పవచ్చు. ఈ యొక్క రంగాలలో మంచి ఫలితాలను అందుకుంటారు. సిరి సంపదలు పెరుగును. శుభ భవిష్యత్తు ఏర్పడుతుంది. పెద్దలతో పరిచయాలు ఏర్పడడం. మీ యొక్క సేవలకు నలుగురిలో గుర్తింపు లభిస్తుంది. ఒక వ్యవహారంలో పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. అనుకోకుండా అందినటువంటి సమాచారం ఊరట కలిగిస్తుంది. ఒక వార్త మానసిక శక్తిని పెంచుతుంది. కాలాన్ని సత్కార్యాల కోసం వినియోగిస్తారు. మీ యొక్క ప్రతిభతో అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు. మానసిక ఆనందాన్ని కలిగించే సంఘటనలు చోటు చేసుకుంటాయి. అదేవిధంగా గ్రహబలం అనుకూలిస్తుంది. ప్రారంభించినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. వ్యాపారంలో కలిసి వస్తుంది. సానుకూల ఫలితాలు లభిస్తాయి. బంధుమిత్రుల సహకారంతో ఆటంకాలను అధిగమిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో గొప్ప విజయాలను సాధిస్తారు. అనుకూల సమయమనే చెప్పవచ్చు. వృత్తి ఉద్యోగాలలో జాగ్రత్త అవసరం. చేపట్టిన పనుల్లో కొన్ని ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమిస్తారు. తెలివిగా వ్యవహరిస్తారు. అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. వృత్తి వ్యాపారంలో రాణిస్తారు. చేపట్టిన వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు. గృహమున చిక్కులు తొలగున. ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఇంటా బయట బాధ్యతలు పెరిగిన. ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడిన. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యాపారంలో సొంత ఆలోచనలు కలిసి వస్తాయి. వ్యాపారం ఆనందంగా సాగిన. ఉద్యోగాలలో గందరగోళ పరిస్థితులు తొలగున. కీలక వ్యవహారాలలో ఆప్తుల సలహాలు మేలు చేస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగున. అనుకున్న సమయానికి అనుకున్న విధంగా పనులు పూర్తి చేస్తారు. ఆలయ దర్శనాలను చేసుకుంటారు. వృత్తి ఉద్యోగాలు సంతృప్తికరంగా సాగిన. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడడం. సన్నిహితుల నుంచి విలువైనటువంటి బహుమతులు ఏర్పడడం. దీర్ఘకాలిక సమస్యలు తీరి ఊరట లభిస్తుంది. ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. స్థిరాస్తి కొనుగోలును చేస్తారు. ఉద్యోగాలలో మరింత పుంజుకుంటారు. ఆత్మీయులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. అదేవిధంగా పనులు సకాలంలో పూర్తి చేస్తారు. వ్యాపారం లాభసాటిగా సాగున. ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన. వృశ్చిక రాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.